ఇప్పటికే అమరావతికి చాలా ప్రాజెక్టులు వస్తున్నాయి, చాలా ఒప్పందాలు కుదుర్చుకున్నాం అని చెబుతున్న నేపథ్యంలో మరొక తాజా హైలైట్ ప్రాజెక్ట్ ఏంటి అంటే బుల్లెట్ రైలు. అది కూడా అమరావతికి రావడం, సిఆర్డిఏ పరిధిలో శాంక్షన్ కావడం అంటే త్వరలో ఇక దాదాపు త్వరలో అంటే దీనికి ఒక సెపరేట్ కారిడార్ కూడా ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి అమరావతిలో బుల్లెట్ రైలు అయితే పరుగులు తీయబోతోంది. ఇది ఒక అతిపెద్ద ప్రాజెక్ట్ అవుతుంది. ఇదే ఒక హైలైట్ ప్రాజెక్టు ఇప్పటివరకు వచ్చిన వాటిల్లో అనేది. ప్రపంచ స్థాయి నగరంగా నిర్మించాలని భావిస్తున్నారు Chandrababu నాయుడు గారు అమరావతిని. ఈ నేపథ్యంలో బుల్లెట్ రైలు రావడం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఇప్పుడు ఇది దాదాపుగా శాంక్షన్ అయిపోయింది. రోడ్డు, రైలు అలాగే వాయు జలమార్గాల ద్వారా అమరావతికి రవాణా సౌకర్యం కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో మెట్రో నగరాల మధ్య హై స్పీడ్ ఎలివేటెడ్ కారిడార్లు నిర్మించాలి అనేది కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ మెట్రో నగరాలను కలుపుతూ నిర్మించనున్న రెండు కారిడార్లు ఏపీ మీదుగా వెళ్ళబోతున్నాయి. ఇందులో ఒకటి అమరావతి అమరావతి మీదుగా తీసుకొచ్చి భవిష్యత్తులో మెట్రో నగరంగా స్థిరపడనున్న అమరావతికి ముందుగానే బుల్లెట్ రైలు వచ్చేలాగైతే ప్లాన్ చేశారు. కేంద్ర ప్రభుత్వం మెట్రో నగరాలకు బుల్లెట్ రైలు సౌకర్యం తీసుకురావాలని చాలా క్లానంగా ప్లాన్ చేస్తోంది. ముందుగా ముంబై అలాగే అహ్మదాబాద్ మధ్య ఐదు వందల ఎనిమిది కిలోమీటర్ల మేర బుల్లెట్ రైలు కారిడార్ అయితే నిర్మిస్తున్నారు. ఇది రెండు వేల ఇరవై ఆరు నాటికి కొంతవరకు పూర్తయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఇదే సమయంలో దేశవ్యాప్తంగా ఉన్న ఆరు మెట్రో నగరాల మధ్య బుల్లెట్ రైలు కారిడార్ నిర్మించాలని కూడా ప్లాన్ చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి Mumbai, Chennai, Bengaluru high speed elevated కారిడార్ల నిర్మాణానికి ఒక రూట్ మ్యాప్ కూడా సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాదు చెన్నై అలాగే హైదరాబాదు బెంగళూరు హై స్పీడ్ రైలు కారిడార్కి ప్రాథమిక అలైన్మెంట్కి ప్రభుత్వం ఆమోదం లభించిందట. ఈ రెండింటితో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ చిత్రం కూడా మారిపోయే అవకాశం అయితే ఉంది. హైదరాబాదు చెన్నై మీదుగా వెళ్లే హై స్పీడ్ రైలు కారిడార్ను అమరావతి మీదుగా తీసుకెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించింది. హైదరాబాద్ చెన్నై అలాగే హైదరాబాద్ బెంగళూరు వైపు రెండు వేర్వేరు కారిడార్లు అయితే నిర్మిస్తున్నారు. ఈ రెండు శంషాబాద్కి సుమారు ముప్పై ఎనిమిది కిలోమీటర్ల లోపే ఉంటాయట. హైదరాబాద్ చెన్నై మధ్య హై స్పీడ్ రైలు కారిడార్ కోసం మూడు ప్రతిపాదనలు చేయగా ఏడు వందల నలభై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్ల అలైన్మెంట్కి అయితే ఆమోదం తెలిపారు. ఈ కారిడార్లో మొత్తం పదిహేను స్టేషన్లు ఉంటాయి. అందులో తెలంగాణ ఆరు, ఏపీలో ఎనిమిది, తమిళనాడులో ఒకటి కూడా ఒక స్టేషన్ అయితే ఉండబోతోంది. అలాగే మిగిలినవి కూడా ఓవరాల్గా చూసుకుంటే హైదరాబాదు చెన్నై కారిడార్తో పాటు ప్రతిపాదిస్తున్న బెంగళూరు హై స్పీడ్ రైల్ కారిడార్ ప్రస్తుతం ఉన్న హైదరాబాద్ బెంగళూరు హైవేకి సమాంతరంగా అయితే నిర్మిస్తారట. ఇది ఏపీలో కర్నూలు అలాగే అనంతపురం మీదుగా బెంగళూరు కూడా వెళ్తుంది. ఈ రైలు కారిడార్లో మొత్తం పదమూడు స్టేషన్లు ఉంటాయి. సత్యసాయి జిల్లా పెనుకొండ సమీపంలో కియా పరిశ్రమను పరిగణలోకి తీసుకొని అక్కడ ఒక స్టేషన్ అయితే ఏర్పాటు చేయాలి అనే ప్రతిపాదన కూడా ఉంది. అయితే ప్రతిపాదిత హై స్పీడ్ రైలు కారిడార్ల వల్ల దక్షిణాదిలో చతుర్భుజి తరహా అభివృద్ధికి అవకాశం ఉంది అనేది అయితే చెబుతున్నారు. ఏది ఏమైనా ఒక అతిపెద్ద శుభ పరిణామం ఇది. అమరావతికి బుల్లెట్ రైలు రాబోతోంది.